Hi hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా చూసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే మీరైతే ఎప్పుడైనా కానీ కిచిడి అయితే తిన్నారా? ఈ ఒక్కసారి మాత్రం మీరు ఎప్పుడూ తినకపోతే మాత్రం ఈ రెసిపీ అయితే చూసి ఒకసారి అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ కిచిడి అలాగే వేడివేడిగా కిచిడి అన్నంలో మామిడికాయ చట్నీ అయినా ఏమైనా ఉంటే వేసుకొని తింటే మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే హాస్టల్ డేస్లో ఉన్నప్పుడు అయితే ఇలా చేసేవాళ్ళు మాకు. ఇక దీంట్లో అయితే వేడిగా ఉన్నప్పుడు మాత్రం పచ్చళ్ళు అయితే వేసుకొని తినేవాళ్ళు. అసలు భలే టేస్ట్ అండి. అదే టేస్ట్ ఇప్పుడైతే నాకు వచ్చింది. ఒకసారి ఇలా చూసేయండి. నేనైతే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఏమేంటియో చూపిస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, అలాగే దాంట్లోకి బిర్యానీ స్పైసెస్ కావాలంటే తీసుకోండి. అలాగే రైస్ కూడా నేను కేజీ రైస్ అయితే కడిగి పెట్టాను ముందుగానే. అలాగే మనం కిచిడిలోకి అయితే మెయిన్గా అయితే పప్పులు కదండి, పచ్చిశనగపప్పు అలాగే పెసరపప్పు రెండు కూడా శుభ్రంగా కడిగి అయితే కొద్దిసేపు నీళ్ళలో అయితే నానబెట్టాను. మనం పప్పులు ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. మనం తింటూ ఉంటే ఈ పప్పులు తగులుతూ ఉంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా చూసేయండి. ఇప్పుడైతే మనం స్టార్ట్ అయితే చేసేద్దాం. ఇక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక గిన్నె అయితే పెట్టాను. ఆ తర్వాత మనకి కావాల్సినంత ఆయిల్ అయితే పోసుకోండి. నేనైతే ఒక 2 పావుల వరకు అయితే ఆయిల్ పోసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు అయితే వేసాను. ఇలా చూడండి, ఆవాలు మనం వేసినప్పుడు ఇలా చిటపట్లాడుతూ ఉండాలి, లేదంటే చేదొచ్చేస్తాయి. ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసాను. ఈ రెండు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇక మనం ముందుగా తీసుకున్నాం కదండి బిర్యానీ స్పైసెస్. నేనైతే ఒక 2 బిర్యానీ ఆకులు, ఒక చెక్క, అలాగే 2 లవంగాలు, 2 యాలక్కాయలు అయితే వేసానండి. మరీ ఎక్కువగా వేసుకుంటే మనకి బగారా ఫ్లేవర్ అయితే వస్తుంది కాబట్టి కొంచెం తక్కువగా వేసాను. అసలు కిచిడీలో అయితే ఇవి ఎక్కువగా వేయకపోయినా ఏం కాదండి, ఇదైతే ఆప్షనల్, మన ఇష్టం అండి ఇదైతే. కాకపోతే వేసుకుంటే వేరే టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇలా చూసేయండి. ఇప్పుడైతే ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసాను. అది కూడా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు పచ్చిమిర్చి పొడుగా కట్ చేసుకున్నాం కదండి, ఆ పచ్చిమిర్చి కూడా వేసుకోండి. నేనైతే ఒక 4-5 పచ్చిమిర్చిని అయితే కట్ చేశాను. అవి కూడా వేసిన తర్వాత కలుపుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చూసేయండి. ఈ పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకోవాలి. కిచిడీలో కాబట్టి పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది, చిన్నగా కాకుండా. ఇప్పుడైతే పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నానండి. అది కూడా ఇప్పుడైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత చూసేయండి, ఇప్పుడైతే ఆనియన్స్ కూడా ఫ్రై అయినాయి కదా. ఆ తర్వాత టమాటా వేసుకోవాలి. మనకి టమాటా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మనం కొంచెం ఎసరు పోసే ముందు అయితే వేసుకుంటే మనకి టమాటా తింటూ ఉంటే టమాటా పీసెస్ కూడా తగులుతూ ఉంటాయి, అప్పుడైతే చాలా బాగుంటాయి. అందుకే నేనైతే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అయితే టమాటా వేసాను. ఇప్పుడు ఇవి కూడా ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇక దీంట్లోకి అయితే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే కిచిడిలోకి కంపల్సరీ పసుపు అయితే కొద్దిగా వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ అయితే వేసాను. వేసుకొని ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఇది కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ఇది మనకి ఎప్పుడంటే అప్పుడైతే తినొచ్చండి. నేనైతే ఇదైతే టిఫిన్కి అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇలా మీరు కూడా కంపల్సరీ ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను పప్పులోని వాటర్ అంతా తీసేసి ఆ తర్వాత ఈ పప్పును కూడా వేసేసాను. ఈ వాటర్ కూడా వేస్ట్ చేయకుండా ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి మంచినీళ్ళు మనం రైస్లో పోసుకునే వాటర్తోనే నానబెట్టుకుంటే ఆ వాటర్ కూడా పక్కకు తీసుకొని వాటర్ పోసేటప్పుడు ఆ వాటర్ కూడా పోసుకోవచ్చండి. ఇప్పుడు మనం బియ్యం కడిగి నానబెట్టుకున్న నీళ్ళైనా అలాగే ఇలా పప్పు కడిగి నానబెట్టిన నీళ్ళైనా కానీ మనం రైస్లో వేసుకుంటే దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అనేవి ఎటు వెళ్ళకుండా మనం రైస్లోనే పోసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చూసేయండి. ఇప్పుడైతే నేను అవి కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ అయితే పోసానండి. ఇప్పుడు గ్లాస్కి గ్లాసున్నర లాగా అయితే పోస్తాం కదా, అలా నేను కొలతలు తీసుకొని అయితే పోసాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. కొంచెం మనకి ఇది వాటర్లో చూసుకుంటే కొంచెం ఉప్పగా ఉండాలండి. కొద్దిగా ఉప్పుగా ఉంటే మనకి రైస్లో కూడా సరిపోతుంది. ఇలా చూసి అయితే వేసుకోండి. ఒకవేళ కాంబినేషన్లో ఏమైనా పికిల్స్ అంటే పచ్చళ్ళు తింటే మాత్రం కొంచెం తక్కువగా వేసుకోండి సాల్ట్. ఇప్పుడైతే ఎసరు అయితే మరిగిపోతుంది కదా, ఇక బియ్యం అయితే వేసేసానండి నేను. ఎసరు మరుగుతూ ఉండగా ఇలా బియ్యం కూడా వేసాను. వేసిన తర్వాత ఇక అన్నం అయితే ఉడికిపోతుంది చూడండి. ఇలా మధ్యలో ఒక్కసారి కలుపుకొని ఇక మూత పెట్టుకున్నామంటే మనకి వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత ఇక సిమ్లో పెట్టుకుంటే మనకి రైస్ అనేది అయితే ప్రిపేర్ అయిపోతుందండి. కిచిడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మీరైతే ఇలా చేసుకొని వేడి వేడిగా ఇలా చూసేయండి. నేనైతే రైస్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా సిమ్లో పెట్టి అయితే ఉడికించేసాను. ఎసరంతా ఇనికిపోయిన తర్వాత మనం నార్మల్ రైస్ లాగా వండుకోవడమే కదండి. ఇలా చూసేయండి, ఇక మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. దానిపైన కొంచెం కొత్తిమీర ఉన్నా కానీ వేసుకోండి, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక చూడండి, వేడి వేడిగా ఇలా నేనైతే మామిడికాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం అండి. దాంట్లో అయితే వేసుకొని అయితే తిన్నాను. ఇక్కడ టేస్ట్ విషయానికి వస్తే మాత్రం సూపర్గా ఉంది. అలాగే మామూలు రైస్ మామూలుగా ఉత్తగా కూడా రైస్ అయితే తినొచ్చు. రోజు టిఫిన్కి ఇడ్లీ, చపాతీ, పూరి వీటికన్నా ఇలా కొత్తగా ఇలా అయితే వెరైటీగా చేసుకొని తినండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye bye.
Bye bye.